ఇలా గడుస్తూ ఉండేది. అంటే డైలీ ఇంట్లో పనులు, ఆఫీసు, టైం ఉన్నప్పుడు యూట్యూబ్. అయితే ఒక్కొక్కసారి నాకు అనిపించేసేది అనమాట, ఎన్ని డేస్ ఇలా ఉంటాం. అదే జాబ్ లో అనుకోండి ఒక గ్రోత్ ఉంటుంది, ఒక ఓన్ స్టార్ట్అప్ అనుకోండి మన నేమ్ ఉంటుంది. కానీ ఇలా మా బ్రదర్ దగ్గర వర్క్ చేస్తుంటే వెనకే ఉండిపోతున్నాం అనమాట. అది నేను ఎంత చేస్తున్నాను అనేది నాకు మా బ్రదర్ కి తెలుసు, కానీ బయట జనాలకి ఎలా పోర్ట్రేట్ అవుతుంది అంటే ఇంకా మన ఆఫీస్ లో ఎంత పని చేస్తున్నాం అనేది వాళ్ళకి అనవసరం. ఏదో ఊరికనే నేను మా తమ్ముడి దగ్గర నెల నెల జీతం తీసుకుంటున్నాను అనే ఫీలింగ్ లోనే ఉంటున్నారు జనాలు. అంటే అందరూ కాదులేండి, ఉంటారు కదా కొంతమంది. నేనైతే ఒకసారి ఒక సిచ్యువేషన్ ఫేస్ చేశాను. వాళ్ళు నా మొహం మీద అనేసారనమాట, నువ్వే మీ తమ్ముడు కోరకనే చేస్తున్నావు, డబ్బులు తీసుకోవట్లేదే, డబ్బులు తీసుకుంటున్నావేమో చేస్తున్నావేమో అని అన్నారు. నాకు ఆ మాట చాలా హర్టింగ్ గా అనిపించింది, ఎందుకో తెలీదు. అంటే నేను ఊరకనే తీసుకుంటున్నానా, పని చేస్తున్నాను కదా, అదెందుకు మర్చిపోతున్నారు, మా తమ్ముడి దగ్గర డబ్బులు తీసుకుంటున్నాను అనే విషయం ఎందుకు గుర్తు పెట్టుకుంటున్నారు. ఇంకా మా బ్రదర్కి వెళ్ళి చెప్పి, హరీష్ ఇలా ఉంది పరిస్థితి, నేను ఇంకా ఏదైనా ఒకదాని మీదే ఉందాం అనుకుంటున్నా, లేదా ఏదైనా స్టార్ట్అప్ చేద్దాం అనుకుంటున్నా అని మా బ్రదర్ కి చెప్పాను. ఇదంతా టూ ఇయర్స్ బ్యాక్ జరిగింది గైస్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం. ప్రోడక్ట్స్ ట్యాగ్ చేస్తున్నాను చూడండి. బాయ్.